దీక్షా దివస్ను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించేందుకు BRS సిద్ధమైంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆ పార్టీ అధినేత కేసీఆర్ దీక్ష ప్రారంభించిన రోజును మరోమారు అందరికీ గుర్తు చేసేలా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లోని పార్టీ కార్యాలయాల్లో దీక్షా దివస్ను BRS నిర్వహించనుంది.
ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన గులాబీ అధినేత కేసీఆర్ నిరాహార దీక్ష ప్రారంభించిన రోజును ప్రతి ఏటా దీక్షా దివస్గా BRS నిర్వహిస్తుంది. ఈ ఏడాది సైతం రాష్ట్ర వ్యాప్తంగా దీక్షా దివస్ను ఘనంగా నిర్వహించేందుకు గులాబీ పార్టీ సిద్ధమైంది. తెలంగాణ చరిత్రలో ఘనమైన ఆ ఘట్టాన్ని పురస్కరించుకుని దీక్షా దివస్ను పెద్ద ఎత్తున నిర్వహించాలని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ శ్రేణులకు పిలుపునిచ్చారు. దీక్షా దివస్ నిర్వహణ కోసం ఇప్పటికే జిల్లాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని పార్టీ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్తో పాటు జిల్లాల్లోని BRS కార్యాలయాల్లో కార్యక్రమాలు నిర్వహించనున్నారు. దీక్షా దివస్ను పురస్కరించుకుని జిల్లా కేంద్రాలు, పట్టణాల్లో ప్రత్యేక అలంకరణ చేయనున్నారు. తెలంగాణ భవన్ సహా జిల్లాల్లోని పార్టీ కార్యాలయాలు అలంకరించారు. తెలంగాణ తల్లి విగ్రహం, అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించిన అనంతరం కేసీఆర్ భారీ కటౌట్కు పాలాభిషేకం చేయనున్నారు. తెలంగాణ ఉద్యమంలో జరిగిన అనేక కీలక సంఘటనలు, వార్తలు, పరిణామాల సమాహారంతో కూడిన ఫోటో ప్రదర్శనను దీక్షా దివస్ సందర్భంగా ఏర్పాటు చేయనున్నారు. ఆనాటి ఉద్యమ స్మృతులు, దీక్షా దివస్ వివరాలను అందించేలా కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. దీక్షా దివస్ సందర్భంగా పండ్ల పంపిణీ, అన్నదానం లాంటి సామాజిక కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ నాయకత్వం శ్రేణులకు సూచించింది. BRS యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాల్లో దీక్షా దివస్ కార్యక్రమాలు నిర్వహించాలని పేర్కొంది. పార్టీ ముఖ్య నేతలు, ప్రజాప్రతినిధులు ఆయా జిల్లాల్లో జరిగే కార్యక్రమాల్లో పాల్గొంటారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమంలో కేటీఆర్, ఇతర నేతలు పాల్గొంటారు. కేసీఆర్ తెలంగాణ ఉద్యమంపై రూపొందించిన ప్రత్యేక వీడియోను ప్రదర్శిస్తారు. ఉద్యమ ఘట్టాలతో ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేయనున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనకు చేపట్టిన కేసీఆర్ స్ఫూర్తితో భవిష్యత్తులో తెలంగాణ హక్కుల కోసం పోరాడాలని నిర్ణయించారు. నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అడ్డుకున్నట్లే నేడు తెలంగాణ అభివృద్ధిని కాంగ్రెస్ అడ్డుకుంటోందని BRS నేతలు మండిపడ్డారు.